అండి, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు పూజ వచ్చేసి అంటే నేను అంటే శివ పూజ అనేది చేస్తున్నాను కదా. అంటే పదహారు సోమవారాల పూజ అయితే కాదండి. అంటే ప్రతి సోమవారం నేనైతే మొక్కుకున్నానండి. అంటే స్వామివారికి అభిషేకం అనేది అంటే నా వీలు కొద్దీ పాలుతో అవ్వచ్చు, పెరుగుతో అవ్వచ్చు, నెయ్యితో అవ్వచ్చు, అంటే నాకు వీలుని బట్టి ఎన్ని రకాలు ద్రవ్యాలతో అవ్వచ్చు, ఫ్రూట్స్తో అవ్వచ్చు, అంటే చేస్తానని మొక్కుకున్నానండి. మా చిన్న అబ్బాయి ఆరోగ్యం బాగుంటే అయితే అన్ని వారాలు నాకు వీలును బట్టి నేను ఖచ్చితంగా అభిషేకం అనేది చేస్తానని మొక్కుకున్నానండి. అయితే బాబు ఆరోగ్యం అయితే చాలా చాలా బాగుంది. ఆ శివయ్య దయ వల్ల, ఆయన అనుగ్రహం వల్ల మా బాబు వచ్చేసి మా దగ్గరికి తిరిగి వచ్చారు. అయితే నేను డెలివరీ టైంలో హై రిస్క్ అనేది అయిపోయింది నాకు. అంటే ఉమ్మనీరు లీక్ అయిపోయి బాబు చనిపోతారని చెప్పారు. నేనైతే నాకు నన్ను బాబుని చాలా వేరు చేశారు. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ లాగా వేరు చేశారు. అయితే బాబు నా దగ్గర పుట్టిన కాడి నుంచి లేడు. ఆ టైంలో ఏం చేయాలో నాకైతే తెలియదండి. ఒక హాస్పిటల్ బెడ్ మీద ఏడ్చుకొని ఎవరిని కూడా దగ్గరికి రానివ్వకుండా అంటే అంత బాధ అయితే నేను పడ్డాను. ఎందుకంటే తొమ్మిది నెలలు మోసి ఇంత మళ్ళీ మళ్ళీ ఏదో అయిపోతుంది అన్న భయం పెట్టుకొని చాలా చాలా బాధపడ్డాను. చాలామంది ధైర్యం అయితే చెప్పారు, ఏం కాదు ఏం కాదు, ఇలా అయితే చాలామంది పిల్లలు లేని వారు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది అని చాలామంది చెప్పారండి. చాలామంది చెప్పినా సరే ఒక తల్లి బాధ ఒక తల్లికి తెలుస్తుంది అన్నట్టు అయితే నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియదండి. అంత బాధపడ్డాను. బాబు పుట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే సంవత్సరం అవుతుంది. హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు కానీ ఏమీ లేవండి. ఆ శివయ్య దయ వల్ల ఆ శివయ్య మాకు అండగా ఉన్నాడు. అందుకోసమనే ప్రతి వారము కూడా నా వీలుని బట్టి నేను అభిషేకం అనేది ఇంట్లో చేస్తున్నాను. ఇక వీలైతే ఖచ్చితంగా గుడికైతే ఈవినింగ్ అవ్వచ్చు, మార్నింగ్ అవ్వచ్చు, పూజ అయిపోగానే గుడికి అనేది వెళ్తూ ఉంటాను. అంటే ఈ విషయం మీకు నేను చెప్పాలి అనుకున్నాను. ఎందుకంటే నేను హాస్పిటల్ మీద బెడ్ మీద ఉండేటప్పుడు నేను పడ్డ బాధ ఎవరు పడకూడదు. అయితే ఏమైతే అయిపోతుందో ఆ శివయ్యని నమ్ముకుందాం అంటే అంటే ఓం నమ శివాయ అన్న జపాన్ని పదిహేను రోజులండి. అంటే అలాగా నాకు తెలివి వచ్చినప్పుడల్లా కూడా నేను అలాగ ఎవరితో మాటలు కూడా ఆడేదాన్ని కాదు. అంటే నాలో నేనే ఆ జపం అనేది శివజపం అనేది అలా చేస్తూనే ఉన్నానండి. ఇలా మనసులో మొక్కు అనేది మొక్కుకున్నాను, నా కోరిక తీరింది. అందుకోసమనే మీకు నేను చెప్పాలి అనుకున్నాను. అయితే శివయ్యని నమ్ముకున్న భక్తులకు ఎప్పుడూ కూడా శివయ్య అండగా ఉంటాడండి. ఇది నిజంగా ఫ్యాక్ట్ అనేది చెప్తున్నాను. అయితే మీ మునుపటి వీడియోలో చూసినట్లయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా మా బాబు కోసమే. ఎందుకంటే మా బాబు వచ్చేసి ప్రీమెచ్యూర్ బేబీ. ప్రీమెచ్యూర్ బేబీతో నేను ఎలా ఉన్నానో, తను ఎలా ఉన్నాడో ఆ విషయాలన్నీ మీకు తెలియజేశాను. నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం.